కర్నూలు జిల్లా మంత్రాలయ నియోజకవర్గం కోసిగి మండలం కోసి టౌన్లో మార్కండేయ కళ్యాణ మండపంలో ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ బర్త్డే సందర్భంగా మంత్రాలయం నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమాలకు మంత్రాలయం నియోజకవర్గంలోని నాలుగు మండలాల జనసేన, టీడీపీ, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. నాలుగు మండలాల నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొని సభను విజయవంతం చేసేందుకు మంత్రాలయ నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ బి లక్ష్మణ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేశారు.
యా గులాబీ రంగు వేసారా?
అవునా, కొంచెం బిజీలో ఉన్నాను కదా.
తాత ఓ వస్తుంది. ఎర్ర తమ్ముడు అట్లా
ప్యాకెట్స్.
తెలియజేస్తున్నామన్న. ఈరోజు మనకు పండుగ రోజు, ఎందుకంటే అతిరథ మహారథులందరూ కూడా ఇక్కడ మన కోసిగిలో సమావేశం కావడం ఎంత చాలా శుభ పరిణామం. ఇలాంటి రోజు మళ్ళా ఎప్పుడు వస్తుందనేది కూడా మనం ఎదురు చూడాల్సి ఉంది.
ఆ దాదా దాదా.
అలా ఉందన్నా, ఉందన్నా, ప్లేట్ ఉందన్నా, బాక్స్ బాక్స్ ఉందన్నా.
ఏడాది గాలినాడ కింద లక్ష్మణానికి. జర జర దూరం.
Super super super. జై పవర్ స్టార్, జై పవర్ స్టార్, జై జనసేన.
ఈరోజు మన ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారి బర్త్డే సందర్భంగా ఇక్కడ కోసిగి మండలం కోసిగి టౌన్లో మార్కండేయ కళ్యాణ మంటపంలో ఏర్పాటు చేయడం జరిగింది.
జనసేన కార్యకర్తలు నాయకులందరూ కూడా
ఈ సభ ఈరోజు నియోజకవర్గం నియోజకవర్గంలోని నాలుగు మండలాల జనసేన నాయకులు, టీడీపీ నాయకులు, బీజేపీ నాయకులు అందరూ కూడా వచ్చి సభను చాలా ఘనంగా నిర్వహించారు. ఎస్పెషల్లీ మా జనసేన నాలుగు మండలాల కార్యకర్తలు చాలా కృషి చేసి ఈ సభ విజయవంతానికి వాళ్ళ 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 కృషి ఎంతో ఉంది. ఈరోజు మేము పవన్ కళ్యాణ్ బర్త్డే సందర్భంగా ఈ బ్లడ్ డొనేషన్ బ్యాంక్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరియు క్లీన్ అండ్ గ్రీన్లో భాగంగా చెట్లు నాటే కార్యక్రమము తొందరలో ఇప్పుడు మొదలు పెడతాం, మేము చేస్తాం. కాబట్టి దయచేసి మీరు అందరూ కూడా మాకు సహకరించండి. ఇకపోతే ఎన్డీఏ కూటమి అయిన మన రాష్ట్ర ప్రభుత్వం జనసేన, బీజేపీ, టీడీపీ ప్రభ పార్టీలు మూడు మూడు పార్టీల కలయికలో ఎన్డీఏ ప్రభుత్వం ముందుకు దూసుకువెళ్తుంది. రాష్ట్ర ప్రభుత్వం వచ్చేసి మన ఎన్డీఏ కూటమి ప్రభుత్వమే, కేంద్రంలోనూ మన ప్రభుత్వమే. కాబట్టి ఈ రాష్ట్రానికి వచ్చిన డోకా ఏం లేదు. ఇప్పటి నుంచి అభివృద్ధి పథంలో నడుస్తుందని ఈ పవన్ కళ్యాణ్ గారు, ఈ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మన రాష్ట్ర అభివృద్ధి మన సువర్ణ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దుతారని మాకు ప్రజలకందరికీ నమ్మకం ఉంది. జనసేన పార్టీ నాయకులకు నమ్మకం ఉంది. నేను మంత్రాలయం నియోజకవర్గం ఇన్ఛార్జ్ లక్ష్మణ గారు నేను మాట్లాడుతున్నా. ఇంకా ముఖ్యంగా ఈయన చిన్న గారు, ఈయన వల్లనే మన సభ కూడా ఈరోజు విజయవంతమైంది. ఎస్పెషల్లీ నాలుగు మండలాల జనసేన మండల నాయకులందరూ కూడా కృషి చేశారు. అందులో మన టీం లీడరు చిన్నగారు చాలా కృషి చేశారు. ఆయన కృషిని నేను అభినందిస్తున్నాను. ఇకపోతే మేము ఇప్పుడు ఇప్పుడే మేము వన క్లీన్ అండ్ గ్రీన్లో భాగంగా మేము చెట్లు నాటే కార్యక్రమం కూడా మొదలు పెడతాం. దయచేసి విలేకరులందరూ సహకరించండి. మీ అందరికీ వచ్చినందుకు కూడా మీ అందరికి కూడా నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఈ సభ విజయవంతం కావడానికి మీరే ముఖ్య కారణమని నేను భావిస్తూ సెలవు. జై జనసేన, జై జనసేన, జై జనసేన.
అన్న ఇంకా ప్రతి ఒక్కరికి కూడా ప్రతి ఒక్కరికి కూడా ఇప్పుడు సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేద్దామన్నా.